హాయ్ అండి, అందరికీ నమస్కారం. సోషల్ మీడియా మన చేతిలో ఉంది కదని ఇష్టం వచ్చినట్టుగా మనం ఏది పడితే అది మాట్లాడితే చెల్లిపోయిద్దిలని చెప్పి చాలామంది ఈ మధ్యలో ఏ వంక దొరికినా సరే, అవతల వాళ్ళు ఎసంటి వాళ్ళైనా సరే, వాళ్ళని కించపరచాలన్నా, వాళ్ళని బయట వేయాలన్నా, ఇష్టం వచ్చినట్టుగా నోటికొచ్చిన మాట అనేయాలన్నా కానీ ఏది పడితే అది చిన్న సందు దొరికితే చాలు టక్కమని దూరిపోవడం, ఏదో ఒకటి మాట్లాడటం. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే బుచ్చిబాబు దర్శకత్వంలో వస్తున్న గ్లోబల్ స్టార్ Ram Charan నటిస్తున్న పెద్ది మూవీ గురించి అండి. అంటే ఆ సినిమాలో ఈ మధ్యలో ఒక సాంగ్ రిలీజ్ అయ్యి ఎన్ని హల్చల్ సృష్టించింది అనేది మనందరికీ తెలిసిన విషయమే. ఆ సాంగ్ ఏంటంటే చికిరి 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 అనే సాంగ్. దాదాపు ఇప్పటికీ నాకు తెలిసినంత వరకు నేను అనుకునేది ఏంటంటే ఒక నలభై రోజులు పైగా అవుతుంది ఈ సాంగ్ రిలీజ్ అయ్యి. సరే, అటు ఇటు కావచ్చు అనుకోండి. ఈ నలభై రోజుల కాలం నుంచి కూడా ఆ సాంగ్ పైన ఎంత విష ప్రచారం చేయాలో అంతకు మించి విష ప్రచారం చేశారు. అదేంటంటే చికిరి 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 అనే పదం ఏంటి, అసలు దానికి అర్థం ఏంటని చెప్పి ఆ విధంగా ట్రోల్స్ చేశారు. తర్వాత Ram Charan గారి గురించి కూడా ఏదో తుప్పలోకి వెళ్ళి చికిరి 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 అనే సాంగ్ తీయటం ఏంటి, అసలు Ram Charan గారేంటి, ఆ జుట్టు ఏంటని చెప్పేసి మరికొంతమంది కొన్ని రకాలుగా దాన్ని ట్రోల్ చేశారు. మరికొంతమంది ఆ హీరోయిన్ పైన ట్రోల్ చేశారు. అట్లాగే ఆ సాంగ్కి ఆ డాన్సులు కూడా ట్రోల్ చేశారనమాట. కానీ ఎంతమంది ట్రోల్స్ చేసినా, ఎంతమంది విమర్శించినా, ఎంతమంది విష ప్రచారం చేసినా కానీ దాదాపు నూట యాభై మిలియన్లకు చేరుకోబోతుందండి ఆ సాంగ్. కానీ ఇన్ని రోజుల దాకా లేని వంక కొంతమందికి ఆ సాంగ్లో ఇప్పుడు మరో వంక దొరికిందండి. అదేంటంటే ఆ సాంగ్లో సామాన్లు అనే ఒక పదం వచ్చిందటండి. అసలు నాకు తెలియకడుగుతున్నా, దాదాపు ఆ సాంగ్ ఇప్పటికి రిలీజ్ అయ్యి నలభై రోజులు అటు ఇటు అవుతుంది. ఇన్ని రోజుల దాకా దొరకని ఆ వంక అనేది, ఆ తప్పు అనేది, సరే తప్పని నేను అనలే కానీ అసలు ఇప్పుడు మీకు ఎలా కనిపించింది అనేది నాకు అర్థం కావట్లే. అసలు సామాన్లు సామాన్లు అంటే తప్పేంటండి నాకు తెలియకడుతున్నా. సామాన్లు అంటే నాకు తెలిసినంత వరకు ఇంట్లో ఉన్న వస్తువుల్ని సామాన్లు అంటారు సహజంగా. అది ఆడవాళ్ళు అంటారు, మగవాళ్ళు అంటారు. తెలుగులో అది పెద్ద భూతన్నట్టు ఏం లేదు. కానీ ఎవడో ఇన్స్టాగ్రామ్లో ఒక మహిళను ఉద్దేశించి సామాన్లు బాగుండాలి అంటే అని చెప్పేసి వాడెవడో అనబట్టి కొంతమందికి ఇప్పుడు అది బూతులా కనిపిస్తుంది. ఆ వీడియో కొద్దిగా వైరల్ అవ్వటం వల్ల ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా సామాన్లు అంటే తప్పుగా భావించుకుంటున్నారు. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో దండోరా సినిమాకి శివాజీ గారు కూడా ఆ పదం వాడారు. ఆ పదం వాడినందుకు అనసూయ గారు కూడా కౌంటర్ ఇచ్చింది. తర్వాత ఆ తెలంగాణ మహిళా కమిషనర్ ఇరవై ఏడో తారీఖున శివాజీ గారిని ఒకసారి కలమని చెప్పారు. సరే, ఆ విషయం పక్కన పెట్టండి.
మరి దాదాపు దగ్గర దగ్గర ఒక నలభై రోజులు పైగా అటు ఇటు అవుతుంది ఆ సాంగ్ రిలీజ్ అయ్యి, ఎన్నో రికార్డులు సృష్టించింది. మరి ఇప్పుడు క్షమాపణ చెప్పాలట. అసలు ఇది ఎక్కడ న్యాయం? ఏం మాట్లాడుతున్నారు? ఏది దొరికితే చాలు, అంటే గింత సందు దొరికితే చాలు, గింత వంక దొరికితే చాలు, దాన్ని పెద్ద భూతద్దంలో పెట్టి ఎట్లయినా కానీ ఏదో ఒక రకంగా విషప్రచారం చల్లాలని చెప్పి కొంతమంది చాలా గట్టిగా ప్రయత్నిస్తున్నారు. ఏ సినిమాకైనా ఒక డైరెక్టర్ ఉంటాడు, ఏ సినిమాకైనా కొన్ని పాటలు ఉంటాయి. ఆ పాటలు రాసేవాళ్ళు వేరు, ఆ పాటకు డాన్స్ చెప్పేవాళ్ళు వేరు, ఆ పాటకు మ్యూజిక్ కొట్టేవాళ్ళు వేరు, అదే కాకుండా ఆ పాటకు డాన్స్ చేసేవాళ్ళు వేరు. ఒక సినిమా అన్నా ఒక పాట అన్నా ఇన్ని రకాలుగా ఉంటుంది. అంటే చికిరి చికిరి సాంగ్లో వచ్చే సామాన్లు అనే ఒక పదం ఉందట. మరి నేనైతే ఎప్పుడూ గమనించలేదు, కానీ ఒకరు ఉంటే ఉండొచ్చేమో. కానీ అసలు ఆ పదం వచ్చినంత మాత్రాన దానిలో ఏం తప్పు దొరుకుతుందో నాకైతే అర్థం కావట్లేదు. ఎవడో ఇన్స్టాగ్రామ్లో ఆ మాట మాట్లాడిన కానుంచి అది తప్పుగా భావించుకుంటున్నారు. కానీ అంతకుముందు ఎప్పుడైనా కానీ సామాన్లు అంటే తప్పుగా మనం భావించుకునే వాళ్ళమా? దీని అంతటికి కారణం ఏంటంటే పెద్ది సినిమాకి ఎక్కడ లేని క్రేజ్ అనేది ఏర్పడుతుంది. ఇప్పుడు అది ఒకవేళ రిలీజ్ అయిన తర్వాత ఉన్న రికార్డులు మొత్తం కూడా బ్రేక్ చేసి ఊహించనంత రికార్డులు సృష్టించబోతుందన్న ఉద్దేశంతో, కలెక్షన్ల పరంగా ఆ ఉద్దేశంతోనే ఈ సినిమా పైన, ఈ సాంగ్ పైన రిలీజ్ అయిన తర్వాత అయినా సరే, ఆ సినిమాలో వచ్చే ఏ సన్నివేశంలోనైనా సరే ఆ సినిమా పైన విష ప్రచారం మాత్రం ఒక రేంజ్లో చేస్తారన్నమాట. అది ఇప్పుడే అర్థమవుతుంది. సినిమాని ఎప్పుడైనా సినిమాలాగే చూడండి, అంతేగాని అసలు ఊకే పదే పదే చెప్పాలన్నా కానీ చికాకు దొబ్బుతుంది. ఎందుకంటున్నానంటే మనం ఎన్ని చెప్పినా సరే ట్రోల్స్ చేసేవాళ్ళు ట్రోల్ చేస్తూనే ఉంటారు, మాట్లాడేవాళ్ళు మాట్లాడుతూనే ఉంటారు, విష ప్రచారం చల్లే వాళ్ళు విష ప్రచారం చల్లుతూనే ఉంటారు. యూట్యూబ్ మనం ఒకసారి ఎతికినట్లయితే చాలా సాంగ్లు మనకు కానొస్తూ ఉంటాయి, ఏది డబుల్ మీనింగ్లలో. మరి వాటిపైన మాత్రం ఎప్పుడు మాట్లాడరు. ఎప్పుడైనా మెగా ఫ్యామిలీ నుంచి వచ్చే సినిమాలు, మెగా ఫ్యామిలీ కాదండి, ఈ మధ్యలో అగ్ర హీరో సినిమాలు ఏ సినిమా రిలీజ్ అయినా సరే యాంటీ ఫ్యాన్సే కావచ్చు, వాళ్ళని గిట్టని వాళ్ళే కావచ్చు, పనికి మాలిన వాళ్ళు చాలా మంది ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఏ ఒక్క వంకు దొరికినా సరే దానిపైన విష ప్రచారం చేయడం, ఆ సినిమాని ఎట్లాగైనా సరే పండబెట్టాలని చెప్పి చూడటం. వాళ్ళ టార్గెట్ ఏంటంటే ఏ రకంగానైనా ఆ సినిమాని కలెక్షన్లు రాకుండా చూడటం, సినిమా థియేటర్లోకి ప్రేక్షకులు వెళ్లకుండా చూడటమే వాళ్ళ టార్గెట్ అనమాట. కానీ ఒక్కటి మాత్రం వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి, ఏ సినిమా అయినా ఒకవేళ విజయాన్ని సాధించాలంటే ఇలాంటి వాళ్ళు ఎంత విష ప్రచారం చేసినా, ఎన్ని కుట్రలు పొందినా, ఎలాంటి కుట్రలు పొందినా, నెగిటివ్ ప్రచారం ఎంత చేసినా సరే ఆ సినిమాలో ఒకవేళ దమ్ము అనేది ఉంటే ఇటు సామాన్య ప్రేక్షకులు అటు అభిమానులు ఆ సినిమాలలో బ్లాక్ బస్టర్ హిట్ చేసి వాళ్ళ విమర్శలు మాత్రం తిప్పికొడతారు. ఎందుకంటే ఉదాహరణకు మన తెలుగులో చాలా సినిమాలు వచ్చినాయి. బాహుబలి కావచ్చు, బాహుబలి టూ కావచ్చు, పుష్ప కావచ్చు, పుష్ప టూ కావచ్చు, రంగస్థలం కావచ్చు, త్రిబుల్ ఆర్ కావచ్చు, ఇలాగ ఎన్నో సినిమాలు ఘన విజయాన్ని సాధించి కలెక్షన్ల పరంగా ఆ రికార్డులు ఇప్పటికి కూడా మనకు కనిపిస్తూనే ఉంటాయి. ఈ సినిమాలను విజయ అంచుకు చేర్చింది అభిమానులు మాత్రమే.
చాలా మంది మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారంటే దయచేసి మీరు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మమ్మల్ని ఎంకరేజ్ చేసినట్టుగా ఈ వీడియోపై లైక్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ తెలుపుతారని చెప్పి కోరుకుంటూ మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ సినిమాలను ఈ సినిమాలను విజయ అంచుకు చేర్చింది అభిమానులు మాత్రమే. ఈ ఈ సినిమాలను విజయాల అంచుకు చేర్చింది అభిమానులు మాత్రమే.
మరో మంచి వీడియోతో మరి మీ ముందుకు వస్తా. Thank you.